ఈరోజు 1వ డివిజన్ ఎర్నాల కొట్టాల ప్రచారంలో భాగంగా భారీ ఘనస్వాగతం పలికారు. ఇక్కడ ఉండే తెలుగుదేశం కార్యకర్తలకు, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత ఘన స్వాగతం పలుకుతూ తీసుకెళ్తున్నారు, ఊరేగింపు తీసుకెళ్తున్నారు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, భారీ మెజారిటీతో గెలవబోతున్నాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అయితే ఏమి, ఇంకా సంక్షేమ పథకాలు అయితే ఏమి, ఇవన్నీ చూసి భారీ స్పందన వస్తుంది. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. మేము జూన్ 9వ తేదీన ప్రమాణ స్వీకారోత్సవం చేస్తాం. మా నాయకుడు, అధినాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేస్తాడని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.